Andhrajyothi Radhakrishna మారిపోయారు. తన గురువు తనకు బతుకునిచ్చిన చంద్రబాబు సర్కార్ని బజారుకీడుస్తున్నారు. tdp ఎమ్మెల్యేల అవినీతి అరాచకాలను తట్టిలేపుతూ చంద్రబాబుకే చెమటలు పట్టిస్తున్నారు. బాబును పల్లకిలో మోయాల్సిన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇలా నడి బజారులో నిలబెట్టి తన పత్రికలో వ్యతిరేక కథనాలతో బెంబేలెత్తిస్తుండడం చూసి అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. ఆంధ్రజ్యోతిలో నిజమైన జర్నలిస్ట్ నిద్రలేశాడని, అందుకే ఆంధ్రజ్యోతిలో tdp వ్యతిరేక కథనాలు వరుసగా వస్తున్నాయని కొందరు సంబరపడుతున్నారు. ఇటీవల tdp ఎమ్మెల్యేల దోపిడీపై ఏపీ వ్యాప్తంగా తన ఆంధ్రజ్యోతిలో బ్యానర్ కథనాన్ని వండివార్చారు రాధాకృష్ణ. అది చూసి అంతా ఆశ్చర్యపోయారు. హఠాత్తుగా ఆంధ్రజ్యోతి ఒక్కసారిగా రూటు మార్చింది. చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫస్ట్ పేజీలో బ్యానర్ వార్త ప్రచురించింది. సహజంగానే ఇలాంటి పరిణామం tdp నాయకులకు రుచించదు. పైగా ఆంధ్రజ్యోతి అనేది తమ జాతివాడికి చెందిన పత్రిక కాబట్టి వారు ఎప్పటి నుంచో ఓన్ చేసుకుంటున్నారు. మరి అకస్మాత్తుగా ఆంధ్రజ్యోతి ఇలా బ్యానర్ వార్త ప్రచురించడం నిజంగానే ఆశ్చర్యం. ఇంతకీ ఆ వార్తలో ఏముందంటే, సహజంగానే చంద్రబాబుపై అమితమైన స్వామి భక్తి ప్రదర్శించే రాధాకృష్ణ ఒక్కసారిగా ఇలా తన పత్రికలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయడం, ముగ్గురు ఎమ్మెల్యేలు వారి బంధువుల వ్యవహార శైలిని ఎండగట్టడం ఇక్కడ విశేషం. మరి చంద్రబాబు రాధాకృష్ణకు మధ్యలో ఏమైనా గ్యాప్ వచ్చిందా, లేక ఈ ఎమ్మెల్యేలతో గ్యాప్ వచ్చిందా? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి. తాజాగా ఆంధ్రజ్యోతి ఏపీ ఎడిషన్లో దర్జాగా దోపిడీ అంటూ బ్యానర్ కథనాన్ని రాధాకృష్ణ వండివార్చారు. జిల్లాలో 2 లక్షల టన్నుల ఇసుకను మాయం చేస్తున్నారని, నందిగామ నియోజకవర్గంలో tdp నేతలు అధికారులు కుమ్మక్కై ఇసుకను అమ్ముకుని దోచుకు తింటున్నారని ఏకంగా tdp ప్రభుత్వానికి వ్యతిరేకంగా బ్యానర్ కథనం రాశారు. దీంతో రాధాకృష్ణకు ఇందులో డబ్బులందలేదా, లేక చంద్రబాబుకు వ్యతిరేకంగా మారిపోయారా అని కొందరు నెటిజన్లు, వైసీపీ నేతలు ఆర్కే తీరుపై సంశయం వ్యక్తం చేస్తున్నారు.